ఈరోజు గంభీరావుపేట మండలంలో గంభీరావుపేటలో మా యొక్క పంట పొలాలన్నీ అన్ని చేతికొచ్చే సమయంలో అకాల వర్షాలతో, రాళ్లతో కూడిన వర్షాలతో మొత్తము గంభీరావుపేట మండలం మొత్తం పంట పొలాలు నష్టపోయినాం. ఇంతకుముందుకు ఫసల్ బీమా యోజన పథకం అనే పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినప్పుడు గత తెలంగాణ ప్రభుత్వము దాన్ని ఆమోదించక రైతుల పట్ల నిర్లక్ష్య వైఖరి చూపించి దాన్ని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము దాన్ని ఆమోదించక రైతుల నష్టం చేసింది. అలాగే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దీన్ని ఫసల్ బీమా యోజన పథకాన్ని ప్రవేశపెట్టక రైతులను మోసం చేస్తుంది. కనుక రానున్న రోజులలోనైనా రైతులకు న్యాయం చేయాలని ఫసల్ బీమా యోజన పథకాన్ని ప్రవేశపెట్టి రైతులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
నిన్నటి రోజు రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలంలో కురిసినటువంటి వడగళ్ల వర్షానికి గంభీరావుపేటలో దాదాపు పద్దెనిమిది వందల ఎకరాలకు పైగా పూర్తి పంట నష్టం జరిగింది. ఈ పంట నష్టాన్ని ఇప్పుడే అధికారులు వచ్చి అంచనా వేసుకొని వెళ్ళడం జరుగుతుంది. నేను అధికారులకు ఒక రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే సూచన చేస్తా ఉన్నాను. ప్రతిసారి పంట నష్టం జరిగినప్పుడల్లా వచ్చి ఏదో ఒక ఫోటో దిగి పరిశీలన చేశాము, దీన్ని అంచనా వేశామని వేసుకోవడం వెళ్ళడం తప్ప ఇంతవరకు గత పది సంవత్సరాల నుంచి ప్రభుత్వం ఉన్నా కూడా ఇప్పుడున్న ప్రభుత్వం, కొత్తగా ఏర్పడే ప్రభుత్వం కూడా నష్టాన్ని అంచనా వేసి మరి రైతులకు అందించాల్సిందిగా కోరుతా ఉన్నాము. గతంలో కేసీఆర్ గారు మాట్లాడారు, ఎకరానికి పదివేల చొప్పున నష్టపరిహారం ఇస్తామని చెప్పేసి. పంట నష్టాన్ని పరిశీలించండి తప్ప ఒక్క రైతు కూడా ఒక్క రూపాయి ఇచ్చింది లేదు. మరి ఈ రేవంత్ రెడ్డి గారు ఈ పంట నష్టాన్ని అంచనా వేసి మాకు న్యాయం చేయాల్సిందిగా, రైతులందరికీ న్యాయం చేయాల్సిందిగా, వారికి మరి పెట్టుకున్న పెట్టుబడి కూడా వెళ్ళేటట్టు లేదు ఇవాళ. కాబట్టి దీన్ని పరిగణనలోకి తీసుకొని ఫసల్ బీమా యోజన పథకాన్ని గనక మీరు రాష్ట్ర ప్రభుత్వం ఇక ఆమోదించినట్టయితే రైతులు బీమా కట్టుకొని బీమా ద్వారానైనా వాళ్ళు నష్టాన్ని కొంతవరకైనా పూరించుకుంటారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.